హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే అండ్ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే ఒక ప్రజెంట్ అయితే ఏడు ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకైతే. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అండ్ ఇక్కడ ఏమేమి రేట్ అంటే ఒకటి గిరి అండ్ సైవాల్ రెండు మిక్సింగ్ ఉన్న ఆవు అయితే ఉందన్నమాట మనకైతే. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అంటే ఏ ఏ వారం వస్తున్నా మన తానా అంటే మన తానా ఏ ఏ వారం వస్తున్నాయి?
అన్న వారం అని ఏముండదు అన్న, ఆవులు వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఓకే, వెళ్ళిపోతున్నాం. అంటే వారం నార్మల్గా చెప్పండి అన్న రైతులు రావడానికి.
వారం అంటే వారం అని ఏముండదు అన్న, ఆవులు కంటిన్యూ వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. ఒక రోజు కాకపోతే రెండు రోజులు ఆవులు ఎప్పటికీ అవైలబుల్నే ఉంటాయి అన్న.
ఓకే, అంటే మూడు వందల అరవై రోజులు అవైలబుల్ ఉంటాయి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా అంటే ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్నా ఇప్పుడు అమ్మకానికి?
ప్రజెంట్ ఐదు ఆవులు వచ్చినాయి అన్న.
ఐదు ఆవులు వచ్చాయి. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే స్టూడియో నుండి పాలిచ్చేటి ఉన్నాయన్నా?
చూడు నాలుగు ఉన్నాయన్న, ఈనింది ఒకటి ఉంది, హెచ్ఎఫ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్ ఉందన్న ఒకటి, ఒకటి గిర్లాండ్ ఉంది,
ఓకే, బ్రీడ్ అన్నా హెచ్ఎఫ్ ఒకటి గిర్లాండ్ ఉంది. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసిన ఒకటి గిర్లాండ్ ఉంది. ఓకే, ఇప్పుడు పాలిచ్చేటివి ఏం లేవా?
ఒకటి ఉందన్న పాలు ఇచ్చేది.
పాలిచ్చేది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏమైనా గ్యారంటీ ఉందా అన్న ఇక్కడ మనకు డేట్ వస్తుంది?
పాలు ఇచ్చేది గ్యారంటీ ఇస్తానా. సూడి అయితే నాలుగు సన్లు పళ్ళు కళ్ళు గ్యారంటీ.
ఏంటంటే పాలిచ్చేది రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు.
పాలు చెక్ చేసి తీసుకోవచ్చు అన్న.
ఓకే, ఇప్పుడు మిగతా వచ్చేసి మనకి ఇది శివుడు అయితే ఏమన్నా సన్లు.
కెపాసిటీ అది ఇచ్చే కెపాసిటీ బట్టి చెప్తామన్నా రే అంటే పాలు అట్లా.
ఓకే, ఇప్పుడు ఏంటంటే శివుడి అక్కడ తీసుకెళ్ళిపోయినాక సన్లు కానీ ఏమన్నా ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది అనుకో ఒక మాట, అండ్ గుడ్ల మీద కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, ఇప్పుడు మీరేమన్నా
అవును, దానికి నేను గ్యారంటీ ఇస్తాను. గుడ్ల మైక్ అంటే ఇక్కడ జ్యూస్ తీసుకోపోవచ్చు అన్న, మనం ఏం చెప్పలేము దానికన్నా.
అంటే ఏం మీరు ఏమంటారు అంటే ఇక్కడ ఓకే ఇప్పుడు ఏంటంటే ఉన్నది ఇప్పుడు ఏంటంటే నాలుగు విధాలుగా ఏమన్నా చెక్ చేసుకొని తీసుకోపోండి ఫ్రెండ్స్ మీకు.
ట్రీట్మెంట్ చేపిస్తాను నేను, తీసుకోపోవచ్చు అన్న,
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఏమున్నా ఇక్కడే చెక్ చేసుకొని తీసుకోపోండి.
చెక్ చేసి తీసుకోవాలన్న.
మనకి చూడొచ్చు. అండ్ చూద్దాం రండి, డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. అండ్ మీ పేరేం పేరన్నా?
సాయం
ఓకే, డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న.
అన్న, రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దార్నగర్ విలేజ్ అన్న.
ఓకే,
సర్దార్నగర్ మార్కెట్ పక్కనే ఉంటుంది అన్న మన షెడ్.
మార్కెట్ పక్కన. ఓకే, మనకు షాద్నగర్ నుంచి ఎంత వస్తానా?
షాబాద్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది సార్.
ఐదు కిలోమీటర్లు. ఓకే, మనకి వచ్చేసి ఇప్పుడు ఏంటంటే జడ్చర్ల నుంచేనా?
జడ్చర్ల నుంచి థర్టీ ఫైవ్ వస్తుంది,
థర్టీ ఫైవ్. ఓకే, మనకి హైదరాబాద్ నుంచి
ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది, యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది
యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మన ఫస్ట్ కథ అయితే అడుగుదాం ఒకసారి అయితే. ఇది ఏం రేట్ అన్నా?
అన్న. ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్. ఓకే, ఇది మనకైతే బోర్డు అనమాట ఫ్రెండ్. మనకైతే నా ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్న ఇది ఆరు పళ్ళు ఉందన్న,
ఆరు పళ్ళతో అయితే ఉందన్న ఫ్రెండ్. మనకి చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయితే అవ్వలే అన్న.
డెలివరీ అవ్వలేదన్న,
ఓకే, అవ్వలే అంట. మనకైతే శనక చూడండి అండ్ సమానం ఉన్నాయి, ఆలుగైతే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ చూపిస్తారండి. ఏంటంటే మనకి అన్న ఎంతవరకు చెప్పారు పాలు
ఇంకా టైట్ ఉంది అన్న. వాళ్ళు పన్నెండు లీటర్లు పాలు చెప్పారన్న.
పూటకి?
హే
కొంచెం జరపండి అన్న, రైతులు చూస్తారు.
హే
ఏంటంటే ఫ్రెండ్స్ ఇది కొంచెం అంటే మార్నింగ్ లోడ్లు వచ్చింది కాబట్టి కొంచెం అది అలసిపోయి అవును అలసిపోయినట్టున్నాయి.
జర్నీలు వచ్చినాయి కదన్న, కొద్దిగా టైం తీసుకుంటే ఒక రోజు రెండు రోజులు టైం తీసుకుంటే
రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ మీకు అయితే మనకి చూడొచ్చు.
హే
ఇప్పుడు అందరు దీని అయితే మన రైతుల వారు మన రైతుల మెయింటెనెన్స్ మన సరిగా ఉండాలని ఒక మాట. మనకి పది లీటర్లు.
పదిహేను లీటర్లు అయితే పక్కెళ్తాయి అన్న, పది లీటర్లు అయితే పక్కెళ్తాయి
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి దీనికి అంటే ఈ వారం మనకి దానా ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
అన్న రెండు ఏమో ఒకటి ఎనభై ఐదు, ఒకటి ఏమో ఎనభై మూడు చెప్తున్నా.
ఓకే
ఇక మిగతా ఈ మూడేమో తొంభై ఐదు ఒకటి, లక్ష ఐదు ఒకటి అట్లా చెప్తున్నాను.
ఓకే అంటే ప్రజెంట్ స్టార్టింగ్ మనకు రేట్ ఎంతవరకు ఉంది అది కొంచెం చెప్పు.
స్టార్టింగ్ రేట్ అన్న, స్టార్టింగ్ రేటు సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉందన్న, డెబ్బై ఐదు వేల నుంచి స్టార్టింగ్
డెబ్బై ఐదు వేల నుంచి ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, యాభై అయితే మనకి దీని కథ ఏంటో మనకైతే. అండ్ ఇది ఎంతవరకు చెప్తారు?
అన్న. ఇది ఒకటే చెప్తున్నాను,
ఒకటి ఐదు ఫైనల్ రేట్ చెప్పేసి, అంటే నార్మల్గా ఫైనల్ రేట్ ఒక మాట.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న. అంటే ఇప్పుడు మనకి ఎట్లా అంటే అన్న అవసరం బట్టి అమ్మేస్తామన్న. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైనా పై పైసలు అది ఇది అవసరం ఉందనుకో, ఈ ఒక రెండు వేలు ఎక్కువైనా తక్కువనే తీసేస్తాం అట్లా అట్లా.
ఓకే తీసేస్తారు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఈ టైం అన్నట్టు ఇప్పుడు మనం చెప్పనీకి రాదు కదన్న. ఇప్పుడు మనకు వేరే లోడ్ వచ్చేది ఉంటుంది, డబ్బులు అవసరం ఉంటే ఒక రెండు వేలు ఐదు వేలు ఎంబడే గిరాకుంటే ఇచ్చేస్తాం అట్లా.
ఓకే చూడు, అవును ఇచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా ఇది ఉంది.
అట్లా.
మళ్ళీ నెక్స్ట్ రెండో ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి మనం అయితే. అన్న రెండో ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది నాకు
ఫ్రెండ్స్ పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే మీరైతే. ఎంతవరకు చెప్పినా దీని మిల్కింగ్?
అన్న ఇది టెన్ టెన్ ఇస్తుంది అన్న, పది పది ఇస్తుంది.
పూటకు పది పది. ఓకే ముంగల ముఖం చూపిద్దాం. ఏం బ్రీడ్ అనేది?
ఇదే హెచ్ఎఫ్ అన్న,
హెచ్ఎఫ్ అంట మనకి. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉందన్న. ఇది
ఆరు పళ్ళతో అయితే ఉంది అంటారు మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ అంట మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ అన్న,
హెచ్ఎఫ్ అంట మనకైతే. ఇక పొడుగు చూడండి, ఇంకా అడ్రస్ చూడండి. ఏంటంటే మనకి మిల్కింగ్ అయితే పది పది పెట్టుకోవచ్చు.
పది పది లీటర్లు ఇస్తుంది అన్న పక్క.
ఓకే చూడొచ్చు, పది పది వాళ్ళు.
మెయింటెనెన్స్ బట్టి అన్న మనం ఏం చెప్పనీకి రాదు, అవతల రైతులు మెయింటైన్ చేసి చేసిన దాన్ని బట్టి పాలు ఇస్తుంది.
ఓకే ఓకే ఏంటంటే సార్ మనకైతే మీ మెయింటెనెన్స్ ఎట్లుంటుందో తెలియదు కదా అన్న వాళ్ళకి, అట్లని చెప్పేసి మీ మెయింటెనెన్స్ ఎట్లా ఎంత మంచి మెయింటెనెన్స్ చేస్తే అంత పాలు తీయొచ్చు అనమాట మనకైతే. అందరూ దీని ఏదైతే గట్టిగా పికప్ అయితే పది లీటర్ల.
పది లీటర్లు అయితే పాలు వెళ్తాయి అన్న. టైట్ పొదుగు దీన్ని పొదుగినాక అన్న ఇది ఒక ఫైవ్ డేస్ లోపల ఇంత, ఫోర్ ఫైవ్ డేస్ తింటే
ఓకే చూడొచ్చు. ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా దీని వరకు? ఫస్ట్ ఇది ఏం చెప్పాలో మనకి ఎన్ని రోజులకి ఇంతది?
అన్న.
ఫస్ట్ ఇది ఎన్ని రోజులకి ఇంత అది మళ్ళీ
అది వన్ వీక్ టైం పడుతుంది అన్న. అది వారం రోజులు అయితే టైం పడుతుంది, టైట్ చేస్తాను అట్లా అట్లా
ఒక వారం రోజులు టైం పడుతుంది. ఓకే చూడొచ్చు. అంటే దీనికి ధర ఏం చెప్తున్నాను మళ్ళీ దీనికి?
అన్న. ధర చెప్తున్నా, దగ్గరికి వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
టైం బట్టే అదన్న, అది
అందాడైతే మనకి ఇక్కడ అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి అయితే ఉన్నాయి సార్ మనకి చూడొచ్చు.
స్టార్టింగ్ ఉంటాయి అన్న.
ఓకే మనకి చూడొచ్చు. ఇదైతే హెచ్ఎఫ్ అనమాట మనకైతే. పొడుగు నరాలు అయితే బాగున్నాయి మనకైతే చూడొచ్చు, పాల నరాలు. ఓకే ఒకటి చెప్పనా
అన్న ఇది హెచ్ఎఫ్ఐ అన్న, ఇది థర్డ్ లొకేషన్ అన్న.
హెచ్ఎఫ్. ఓకే మూడు అయితే అంట సార్ ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చేసి.
ఇప్పుడు ఇంతే
అండ్ మనకి ఇది ఎన్ని పళ్ళ తోట కడలు వేస్తుందా?
కడలేసింది అన్న.
ఓకే ఇంకా ఆర్డర్ చూడొచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది శనకట్టు బాగుంది మనకైతే. ఎంతవరకు చెప్పినాను మిల్కింగ్?
ఇది నా పదకొండు పన్నెండు లీటర్ కెపాసిటీ చెప్పినా.
పదకొండు పన్నెండు. అంటే మన రైతుల మండలం సరిగ్గా ఉండదు వాళ్ళకి చెప్పు.
రైతులను బట్టి వాళ్ళు మెయింటైన్ చేసిన బట్టే ఉంటుంది అన్న, మనం ఏం చెప్పనీకి రాదు.
ఓకే ఒక అందాడ మన రైతులకు ఒక పది పెట్టుకోవచ్చు.
వాళ్ళు మెయింటైన్ చేసిన దాన్ని బట్టి పాలిస్తాను. ఎట్లా అంటే వాళ్ళ దగ్గర పది ఇచ్చు, పన్నెండు ఇచ్చు, పదమూడు ఇచ్చు అట్లా
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ అందాడ మనకైతే ఇది కలర్ అయితే వేస్తుంట ఆరుపళ్ళ మీద మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది హెచ్ఎఫ్ఐ చెప్ కాచా హెచ్ఎఫ్ఐ అంట ముంగల ముంగల చూడండి.
అన్న. హెచ్ఎఫ్ అన్న, ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
ఓకే ఇది చూడండి, ఇది ఇప్పనా ఇప్పుతుందో మనకు ఒకసారి అయితే చూద్దాం ఏ విధంగా ఉందో.
చూ ఒకసారి చెప్తే చూపి
చూడండి, మనకు మిల్కింగ్ అయితే మనకైతే ఇది ఒక లెవెల్ నుంచి ట్వెల్వ్ మధ్యలో అయితే చెప్పారంట మనకైతే. మనకు మన అందాడ అయితే మనకు ఒక లెవెల్ వరకు అయితే పెట్టుకొని కొంచెం ముందుకెళ్ళాను అన్న. నాలో ఒక రేపు అన్న ఒక మాట.
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్న.
HF cross. Okay, ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్న ఇది కడలు వేసింది అన్న.
ఇప్పుడు ఇంత మూడు అవుతా
మూడు అయితే ఈనింది, డెలివరీ అయింది.
అయిపోయిందా?
ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తా ఉంటా అన్న. అయితే మనకైతే ఎన్ని రోజులు అవుతుంది నా డెలివరీ అయిపోయి?
డెలివరీ అయ్యి టూ డేస్ అయింది అన్న, రెండు రోజులు అయింది
రెండు రోజులు అవుతుంది. ఓకే, ప్రజెంట్ చూడొచ్చు, పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలైతే తీసేసారంట మనకైతే చూడొచ్చు. ఇంకా అలా చూడండి, దీని దూడం దూడనా?
అన్న.
దీని దూడం దూడ కోడిదూడ ఉందంట మనకైతే.
కోడి దూడ అన్న,
పొడి చూడండి, అంటే ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారంటీ.
పక్క గ్యారంటీ ఇస్తాను ఎనిమిది ఎనిమిది లీటర్లు.
ఓకే, ముంగల చూడండి. అండ్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ కానా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న,
ఓకే, ముంగల చూడండి, బాగుంది అవైతే. అండ్ ప్రజెంట్ అయితే ఆరు కోడిదూడ.
కోడి దూడ ఉంది
ఓకే, మనకి చూడొచ్చు. మీకు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అట్టర్ చూడండి, ఎనిమిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఉన్నాయంట మనకైతే. అని చూడొచ్చు, పొడి చూడండి. ఓకే, చెప్పండి అన్న లాస్ట్ కదా.
అన్న. ఇది గిరి సాహివాల్ క్రాస్ అన్న. ఇది సెకండ్ అన్న, ఆ మిక్సింగ్ ఉందన్న.
గిరి సాహివాల్ రెండు మిక్సింగ్ ఉందా ఫ్రెండ్స్? గిరి, ఓకే, గిరి అండ్ మనకు సాహివాల్ రెండు మిక్సింగ్ ఉందంట మనకైతే.
సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు, సెకండ్ లాక్టేషన్ ఇంకా నాలుగు పళ్ళతో ఉందన్న,
ప్రజెంట్ వచ్చేసి నాలుగా, ఇవి నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
ఇంకా నాలుగు పళ్ళు ఉంది.
ఇవి నాలుగు పళ్ళు అనమాట మనకైతే. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలేదన్న, వన్ వీక్ టైం ఉందన్న. One one వన్ మంత్ టైం ఉంటుంది అన్న.
ఎంత చెప్పినా పాలు దీనికి? ఓకే, ఒక వన్ మంత్ టైం ఉంటుంది డెలివరీకి.
ఒక నెల రోజులు టైం ఉంటుంది ఈయనకే
ఓకే, ఏంటంటే ఎంత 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 టైం
అన్న. ఫస్ట్ ఇతకైతే సెవెన్ సెవెన్ ఇచ్చిందంట అన్న, ఏడు లీటర్లు ఇచ్చిందంట.
ఈ ఈత ఇప్పుడు ఏంటి రెండో ఈత.
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఈ ఈతలు ఏమైనా పెరగచ్చా పాలు?
ఒక లీటర్ పెరగచ్చు అన్నమాట.
రెండు లీటర్ ప్రజెంట్ అయితే ఒక ఎనిమిది ఎనిమిది పెట్టుకుందామా?
ఎనిమిది ఎనిమిది ఇవ్వచ్చు అన్న. మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి సార్ పాలు.
ఓకే, ప్రజెంట్ ఓకే చూడొచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది నాలుగు పళ్ళు ఆరు కదా, నాలుగు నాలుగు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే.
నాలుగు పళ్ళు ఉంది
ఓకే, గిరి గిరి అండ్ సాహివాల్ మిక్సింగ్ ఉంది.
సాయి వాళ్ళు మిక్స్ అన్న.
ఓకే, చూడొచ్చు. దీని దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు.